హాయ్ అండి, నమస్తే. Welcome back to AARUHA RECIPES. ఇవాళ మనం చేసే వంటకం ఒక పల్లె వాసనతో నిండిన స్పెషల్ డిష్, కొబ్బరి పాలతో కుండ బిర్యానీ. తాజా పాలతో రుచికరమైన మసాలాలు, మట్టి కుండలో వండిన ఆ కమ్మటి వాసనతో కొబ్బరి పాల రుచిని కలిపితే ఎలా ఉంటుందో ఊహించగలరా? చిన్నపాటి పల్లెటూరిని గుర్తు చేసేలా ప్రతి ఒక్కరిని అలరించే ఈ బిర్యానీ రెసిపీని మిస్ కాకుండా పూర్తి వీడియో చూసి మీకు మీరే ఎంతో కమ్మటి బిర్యానీని మీ ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో ఈ రెసిపీని చూద్దామా? ముందుగా స్టవ్ అనేది వెలిగించుకొని ఒక మట్టి పాత్రని తీసుకోవాలి. అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మట్టి పాత్రకి పట్టేలాగా ఒకసారి ఇలా కలపండి.
I don't wanna go out, I just wanna stay in with you.
Oil వేడైన తర్వాత అందులో ఒక జాపత్రి పువ్వుని, 7 లవంగాలు, ఒక స్టార్ అనేసా, దాల్చిన చెక్క, లవంగాలు వేసి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది మనకి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఈ kunda biryani అనేది నేను చూపించిన విధంగా చేస్తే మీకు అచ్చం పల్లె వాసనతో కూడిన ఈ బిర్యానీని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఇందులోనే పచ్చి బఠానీ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేగిన తర్వాత కొబ్బరి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నాను నేను. కొబ్బరి పాలతో కలిపి వేసుకోవాలండి. ప్రత్యేకించి కొబ్బరి పాలను విడిగా లెక్క పెట్టద్దు. నేను 5 గ్లాసుల బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఇలా మరిగిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మరలా మూత అనేది పెట్టండి. ఇప్పుడు బాస్మతి రైస్ అనేది యాడ్ చేస్తున్నాను.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్, అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి మరిన్ని మంచి వీడియోల కోసం నాకు సపోర్ట్ చేయండి. రైస్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మూత అనేది పెట్టి 10 నిమిషాల పాటు చిన్న మంట మీద పెట్టి వదిలేసి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. అసలు ఇలా మూత తీసినప్పుడు ఆ వాసనకే మనకి ఆకలి వేస్తుందండి. అంత గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద ఇలా నెయ్యి అనేది యాడ్ చేస్తే ఆ అరోమా అయితే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. మరి ఈ రైస్తో చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఈ కర్రీకి చేసిన సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel.